అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక కథ చెప్పుకుందాం, త్రిశంకు స్వర్గం. ఇది మీ అందరికీ తెలిసిన కథే. మన ఇక్ష్వాకు వంశంలోనే త్రిశంకువు అనే రాజు ఉండేవాడు. ఈయన రాముడికి పూర్వుడు. ఈయన శరీరంతోనే స్వర్గానికి వెళ్ళాలి అని కోరుకున్నాడు. ఆ కోరికని తన గురువైన వశిష్ఠుడికి తెలియజేశాడు. వశిష్ఠుడు ఇది ధర్మ విరుద్ధం, శాస్త్ర విరుద్ధం, ఇది కుదరదు అని చెప్పి ఆ కోరికను తిరస్కరించాడు. అయితే గురువు మీద నమ్మకంతో, ధర్మం మీద నమ్మకంతో ఆ ప్రయత్నాన్ని అక్కడితో ఆపేస్తే బాగుండేది. కానీ తన కోరిక తీర్చుకోవడానికి తన గురువు కాదన్నాడని తన గురువుకి శత్రువైన విశ్వామిత్రుణ్ణి ఆశ్రయించాడు. విశ్వామిత్రుడు త్రిశంకువు మీద ఎలాంటి ప్రేమ లేకపోయినా వశిష్ఠుడి మీద కోపంతో తను కాదన్నదాన్ని నేను ఎలాగైనా చెయ్యాలనే పట్టుదలతో త్రిశంకువుని స్వర్గానికి పంపిస్తానని చెప్పి తన తపశ్శక్తిని అంతటినీ ధారపోసి స్వర్గానికి పంపించడానికి ప్రయత్నించాడు. త్రిశంకువు స్వర్గం చేరుకునే లోపే ఇంద్రుడు అక్కడి నుంచి ఒక తాపు తన్నాడు కిందకి. త్రిశంకువు తలకిందులుగా భూమి మీదకి పడబోయాడు. విశ్వామిత్రుడు తన పంతం నెగ్గించుకోవడానికి త్రిశంకువుని గాల్లోనే అలా ఆపేసి అక్కడ ఒక స్వర్గాన్ని కృత్రిమంగా సృష్టించాడు. పేరుకి స్వర్గమే, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, కానీ గాల్లోనే తలకిందులుగా కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి త్రిశంకువు అలా వేలాడుతూనే ఉన్నాడు. రెండిటికీ చెడ్డ రేవడి అంటారు చూసారా, అలాంటి పరిస్థితి ఆయనకు అయింది. ధర్మంలో కుదరని పనులు కొన్ని గురువులు వద్దు అని చెప్పినప్పుడు వాటిని పాటించాలి. అలా కాదు నేను ధర్మవిరుద్ధంగా వెళ్తాను అంటే ఇలాగే రెండిటికి చెడ్డ రేవడిలా తయారవుతారు. ఇదంతా ఇప్పుడు నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మన హిందూ ధర్మానికి ఎంతోమంది పోరాట యోధులు సేవలు చేస్తున్నారు. ఈ మధ్య యూట్యూబ్ మాధ్యమాల ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తున్నారు, రక్షిస్తున్నారు. అన్యమతాలు హిందూ మతం మీద దాడిని చేసినప్పుడు వాటిని సమర్థవంతంగా తిప్పికొడుతున్నారు. ఇలాంటి వాళ్ళు వేలల్లో ఉన్నారు, అందరూ యోధులే. అయితే మనం ధర్మాన్ని పాటిస్తున్నప్పుడు మనకి ఎదురు దెబ్బలు తగులుతాయి.
పరీక్షలు ఎదురవుతాయి, అవమానాలు కలుగుతాయి. వీటన్నిటినీ తట్టుకుని నిలబడ్డమే హిందూ ధర్మం మనకి నేర్పిస్తుంది. సాక్షాత్తు భగవంతుడైన రాముడికే తప్పలేదు. రాము విగ్రహాన్ ధర్మ అంటారు. అలాంటి రాముడికే ముందు రోజు పట్టాభిషేకం, మర్నాటికి అరణ్యవాసం అయింది. అయినా సరే ఆయన ధర్మాన్ని తప్పలేదు, ధర్మాన్ని వదిలి వేరే దారి పట్టుకోలేదు. అందుకే అంతిమమైన విజయం ఆయనకు లభించింది. ఆయన మన పట్ల దేవుడయ్యాడు. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్య ఎక్స్ పాస్టర్ ప్రవీణ్ అలాగే సనాతన ట్రావెలర్ ప్రమోద్ వీరిద్దరూ కూడా గత కొన్ని సంవత్సరాలుగా హిందూ ధర్మానికి సేవ చేస్తూనే ఉన్నారు. వారి వారి స్థాయికి తగ్గట్టుగా హిందూ ధర్మ ప్రచారంలో పాల్గొంటున్నారు. వాళ్ళు హిందూ మతం యొక్క గొప్పతనాన్ని ప్రచారం చేస్తున్నారు. అయితే వీరికి ఈ మధ్య కొన్ని అవమానాలు ఎదురయ్యాయి, కొన్ని ఎదురుదెబ్బలు తగిలాయి, కొన్ని ఆటంకాలు ఎదురయ్యాయి. అయితే అప్పుడు మనం ఏం చేయాలి? వాటిని తట్టుకుని నిలబడాలి. ఎక్స్ పాస్టర్ ప్రవీణ్కు సరైన గౌరవం దక్కలేదని ఆయన అలిగాడు. దానికి అనేక కారణాలు ఉన్నాయి. దాన్ని మనం వేరే వీడియోలో మాట్లాడుకుందాం. అయితే తనకు సరైన గౌరవం దక్కలేదని చెప్పి మనకు హిందూ ధర్మ వ్యతిరేకులతో మళ్ళా చేతులు కలిపి హిందూ ధర్మానికి వ్యతిరేకంగా పోరాడడం అనేది ఎంతవరకు కరెక్ట్? అలాగే ఇంకో ఆయన హిందూ ధర్మ ట్రావెలర్, సనాతన ట్రావెలర్ ప్రమోద్, ఈయనకి ఈ మధ్య మన సనాతన ధర్మం నుంచే కొంత వ్యతిరేకత వచ్చింది, కొన్ని అవమానాలు కలిగాయి, ఎదురుదాడిని ఎదుర్కొంటున్నాడు. అయితే ఇలాంటి సమయంలోనే మనం గట్టిగా ఉండాలి. మనం చేసింది కరెక్ట్ అనిపిస్తే ధర్మాన్ని పట్టుకునే ఉండాలి. మన టైం వచ్చే వరకు వెయిట్ చేయాలి. అంతేకాని మనకి ఎదురుదెబ్బ తగిలింది కదా అని హిందూ ధర్మ వ్యతిరేక వర్గం వైపు వెళ్ళి వాళ్ళతో ఇంటర్వ్యూలు చేయడం, ధర్మానికి వ్యతిరేకంగా ప్రచారం చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఈ ప్రమోద్ ఇప్పుడు ఆ రావణ్ అలియాస్ జోసఫ్ ఈయన్ని ఆశ్రయించి ఈయనతో వరుసగా ఇంటర్వ్యూలు చేస్తున్నాడు. ఇది ఎలా ఉంటుందంటే తల్లిపాలు తాగి తల్లి రొమ్ముపై గుద్దినట్టే. సనాతన ధర్మంలో ఉండి ఒక చిన్న ఎదురుదెబ్బ తగిలింది కదా అని ధర్మ వ్యతిరేకుల దగ్గరికి వెళ్ళి మన ధర్మాన్ని పోట్లు పడడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఈ విషయాన్ని ప్రతి ధర్మ ప్రచారకుడు, ప్రతి ధర్మయోధుడు కూడా ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళని ఉదాహరణగా తీసుకోవాలి. మనం ధర్మం గురించి పోరాడుతున్నప్పుడు ఎన్నో ఎదురుదెబ్బలు తగులుతాయి. కొన్ని కొన్నిసార్లు జైలుకి వెళ్ళాల్సి కూడా వస్తుంది. ఫాల్స్ ప్రాపగండాలు జరుగుతాయి, కేసులు పెడతారు. అయినా సరే మనం ధైర్యంగా నిలుచుని పోరాడితేనే మనం ధర్మయోధులం అవుతాం. అంతేకాని చిన్న చిన్న వాటికి చలించిపోయి మన శత్రువుని మనం ఆశ్రయిస్తే ఈ త్రిశంకులాగే తయారవుతాం. గురువు చెప్పింది కాదని గురువు శత్రువు దగ్గరికి వెళ్ళినప్పుడు విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్తే ఆ త్రిశంకు పరిస్థితి ఏమైందో అలాగే వీళ్ళ పరిస్థితి కూడా తయారవుతుంది. అందరూ కూడా ఈ విషయాన్ని కొంచెం ఆలోచించండి.